ఈరోజు మనం వర్ణమాల వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం. అసలు వర్ణం అంటే ఏమిటి? వర్ణమాలలో అచ్చులు, ఉభయాక్షరాలు, హల్లులు అంటే ఏమిటి? అచ్చులు ఎన్ని రకాలు, అవి ఏవి? హల్లులు ఎన్ని రకాలు, అవి ఏవి? వీటితో పాటు వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవడం ద్వారా విద్యార్థులకే కాకుండా వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు సైతం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ముందుగా వర్ణమాల. వర్ణమాల గురించి చెప్పుకునే ముందు వర్ణం అంటే ఏమిటి? వర్ణం అనగా వాక్ వ్యవహారంలో అర్ధభేదక సామర్థ్యం ఉన్న కనిష్టాంశాన్ని వర్ణం అంటారు. అనగా మనము మాట్లాడే భాషలోని అత్యంత సూక్ష్మ భాగం శబ్దం. ఉచ్చారణలో ఉపయోగించే అత్యంత ప్రాథమిక ధ్వని వర్ణం. అలాంటి అర్ధభేదక వర్ణాల సమూహమే పదం. కొన్ని పదాల సమూహం వాక్యం. వర్ణం అంటే అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు వర్ణమాల. వర్ణమాల అనగా భాషలో ఉన్న అక్షరాల సమాహారం. ఇంకా విపులంగా చెప్పాలంటే భాషా ధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. పరవస్తు చిన్నయసూరి తన బాల వ్యాకరణంలో ఆంధ్ర భాషకు వర్ణములు యాభై ఆరు అని చెప్పారు. ఇందులో అచ్చులు పదహారు, ఉభయాక్షరాలు మూడు, హల్లులు ముప్పై ఏడు కలవు. ముందుగా అచ్చుల గురించి తెలుసుకుందాం. అచ్చులు అనగా స్వతంత్రంగా పలుకబడేవి అని అర్థం. వీటినే స్వరములు లేదా ప్రాణములు అని అంటారు. ఇవి మనకి ఉన్నటువంటి అచ్చులు. ఇందులో మనం లు, లూ నను ఇప్పుడు అక్షరాలు వాడుకలో లేవు. అలాగే ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు అనగా ఉభయులు అంటే ఇద్దరు అని అర్థం. అయితే అచ్చుల పక్కనైనా హల్లుల ప్రక్కనైనా వీటిని చేర్చి మనం వాడవచ్చు. కానీ నేరుగా వాటిని మనం పలకలేము. అలా అర్ధానుస్వరము అనగా అరసున్న, సున్నా అనగా పూర్ణానుస్వరము, విసర్గ ఈ మూడింటిని మనకి ఉభయాక్షరాలుగా చెప్తారు. తర్వాత హల్లులు. హల్లులు అనగా అచ్చుల సహాయంతో పలుకబడేవి అని అర్థం. అంటే ప్రతి ఒక్క హల్లులో ఒక అచ్చు అనేది దాగి ఉంటుంది. అందుకే హల్లు పొల్లు అనేది ప్రాణి అయితే అందులో ఉండేటటువంటి అచ్చు ప్రాణం. ఉదాహరణకి ఒక హల్లుని తీసుకుంటే కా అనే హల్లుని తీసుకుంటే ఇక్ ప్లస్ ఆ ఏమవుతుంది? కా అనేది అవుతుంది. అలా ఇక్ అనేటటువంటి హల్లు పొల్లుకి మనం ఆ నుంచి ఔ వరకు మనము ఏదైతే అచ్చుని ఏదైతే మనం ప్రాణమును వేస్తామో ఆ రకంగా అక్షరం అనేది పలకబడుతుంది. ఇప్పుడు హల్లులు. హల్లులను వ్యంజనములు లేదా ప్రాణులు అని పిలుస్తారు. ఇప్పుడు మనం అచ్చుల గురించి చెప్పుకుందాం. అచ్చులు ఐదు రకాలు. ఇందులో మొట్టమొదటిది హ్రస్వములు అనగా హ్రస్వచ్చులు అని అర్థం. హ్రస్వము అంటే పొట్టిది లేదా చిన్నది అని అర్థం. అనగా ఒక మాత్రా కాలంలో ఉచ్చరించే అచ్చులను హ్రస్వచ్చులు అని అంటారు. ఇక్కడ మాత్ర అనగా రెప్పపాటు కాలము లేదా ఇటుక వేసినటువంటి కాలము లేదా సెకనులో నాలుగవ వంతు భాగము అని అర్థం. అవి మనం చూసుకుంటే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ అనునవి హ్రస్వచ్చులు. రెండవది దీర్ఘములు లేదా దీర్ఘచ్చులు అనగా రెండు మాత్రల కాలములో ఉచ్చరించే అచ్చులను దీర్ఘములు లేదా దీర్ఘచ్చులు అని అంటారు. అవి మనం చూస్తే ఆ, ఈ, ఊ, రు, ఏ, ఔ ఇవి దీర్ఘచ్చులు. మూడవది ప్లుతములు. ప్లుతములు అనగా మూడు మాత్రల కాలములో ఉచ్చరించే అచ్చులను ప్లుతములు అని అంటారు. అయితే ఛందస్సులో వీటిని రెండు మాత్రలున్నవిగానే పరిగణిస్తారు. అయితే దీర్ఘాలను రెండు మాత్రల కంటే ఎక్కువ కాలం ఉచ్చరించినా అవి కూడా ప్లుతములుగానే మారుతాయి. అవి చూసుకుంటే ఐ, ఔ అనునవి ప్లుతములు. అలాగే వక్రములు. వక్రము అనగా వంకర అని అర్థం. వంకరగా ఉండే అచ్చులను వక్రములు అని అంటారు. అయితే ఈ వక్రములు అనేవి రెండు రకాలు. ఒకటి హ్రస్వ వక్రములు అనగా ఏ, ఓ. రెండవది దీర్ఘ వక్రములు ఏ, ఓ అనునవి వక్రములు. తరువాత ఐదవది వక్రతమములు. మిక్కిలి వంకరగా ఉండే అచ్చులను వక్రతమములు అని అంటారు. అవి ఐ, ఔ. ఇప్పుడు హల్లులు అందులో ఉండేటటువంటి రకాల గురించి మనం చెప్పుకుందాం. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, కా నుండి రా వరకు ఉండేటటువంటి అక్షరాలను హల్లులు అని అంటారు. కా నుండి మా వరకు గల అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారు. అలాగే విభజించవచ్చు. ఇందులో మొట్టమొదటిది కవర్గం. కవర్గంలో క, ఖ, గ, ఘ, ఇన్యా అనే ఉంటాయి. తర్వాత చవర్గం. చవర్గంలో చ, ఛ, జ, ఝ, ఇని. తర్వాత టవర్గం. టవర్గంలో త, ఠ, డ, ఢ, న అనేవి ఉంటాయి. తరువాత తవర్గం. తవర్గంలో త, థ, ద, ధ, న అనేవి వస్తాయి. పవర్గంలో ప, ఫ, బ, భ, మ అనేవి ఉంటాయి. ఇవి మనకి హల్లుల్లో ఉండేటటువంటి ఐదు వర్గ అక్షరాలు. ఇప్పుడు ఇందులో మొట్టమొదటిది పరుసక్షరాలు, పరుసములు గురించి తెలుసుకుందాం. పరుసము అంటే కఠినము అని అర్థం. అయితే పరుసము అంటే కఠినంగా పలికే అక్షరాలు. అవి ఏంటనంటే క, చ, ట, త, ప. ఈ కచటి తపలను పరుసక్షరాలు అని అంటారు. రెండవది సరళము. సరళము అనగా సామాన్యం లేక తేలిక అని అర్థం. సరళక్షరాలు అంటే తేలికగా పలికే అక్షరాలు. ఇవి గ, జ, డ, ద, బ గజడ దబలను సరళములు అని అంటారు. మూడవది వర్గయుక్కులు లేదా మహాప్రాణములు అని అంటారు. ఈ మనకి ఉండేటటువంటి వర్గాక్షరాల్లో చూసుకుంటే వర్గ ద్వితీయ చతుర్థాక్షరములను మహాప్రాణములు లేదా వర్గయుక్కులు అని అంటారు. యుక్కు అంటే జత అని అర్థం. ఏదైతే ఒత్తుగా ఉండేటటువంటి అక్షరాలను వర్గాక్షరాలు అంటారు. ఇక్కడ మనం చూడొచ్చు. తరువాత మనకి అనునాసికములు. నాసికము అంటే ముక్కు అని అర్థం. ముక్కు సహాయంతో పలికేవి అనునాసికములు. ఇవి వర్గ పంచమాక్షరాలుగా ఉంటాయి. అవి చూసుకుంటే ఇన్య, ఇని, నా, నా, మా అనునవి అనునాసికములు. తరువాతది అంతస్థములు. అంతస్థములు అంటే స్పర్శములకు ఓస్మములకు మధ్య ఉండేవి అంతస్థములు. ఇవి య, ర, ల, వ, య, ర, ల, వాని అంతస్థములు అని అంటారు. తరువాత ఓస్మములు. ఊది పలుకబడేవి ఓస్మములు. ఇవి షే, ష, స, హ ఈ నాలుగింటిని ఓస్మములు అని అంటారు. ఇవి కాకుండా పరుస సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరాలు. స్థిరాలు అంటే పరుస సరళాలు కాకుండా మిగిలినటువంటి హల్లులన్నీ కూడా స్థిరములుగా ఉంటాయి. అంటే కచడి తపలు గజడి దబలు కాకుండా మిగిలినటువంటి హల్లులన్నీ కూడా స్థిరములు. తర్వాత ఇంతకుముందు చెప్పుకున్నాం కదా స్పర్శములు అని. ఆ స్పర్శములు అంటే కా నుండి మా వరకు గల హల్లులన్నీ కూడా స్పర్శాలు. అంటే అటుపక్క అచ్చులను, ఆ తర్వాత ఇక్కడ ఓస్మాలని, అలాగే అంతస్తాలని ఈ రెండింటిని స్పర్శిస్తుంటాయి కాబట్టి వీటిని స్పర్శాక్షరాలు అని అంటారు. ఇవి మనకి అచ్చులలు అలాగే హల్లులు వీటిలో ఉండేటటువంటి రకాలు. ఆ తర్వాత మనం వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం.
అయితే వీటితో పాటుగా అల్ప ప్రాణములు. అల్ప ప్రాణములు అనగా వర్గ ప్రథమ తృతీయ అక్షరాలు. అంటే మనకి పరుసములు, అదేవిధంగా సరళములు, వీటిని అల్ప ప్రాణములు అంటారు. ఎలా అయితే మహాప్రాణములు వర్గ ద్వితీయ చతుర్థాక్షరములైతే ఉన్నాయో అల్ప ప్రాణములు వచ్చేసరికి వర్గ ప్రథమ తృతీయ అక్షరాలనేవి ఉంటాయి. అలాగే ధృతము, నకారానికి ధృతము అని పేరు. ఉదాహరణకి ఇన్, నీ, ను అలాంటివన్నీ కూడా ధృతాలు. ధృతము అంటే అవసరం లేనిచో కరిగిపోవునది అని అర్థం. తరువాత ధృత ప్రకృతికము. ధృత ప్రకృతికము అనగా ధృతము ఏ పదము చివర ఉంటే, ఇందాక చెప్పుకున్నాం కదా ధృతము అంటే నకారమని, అటువంటి నకారము ఏ పదము చివర ఉంటే ఆ పదాన్ని ధృత ప్రకృతికము అని అంటారు. ఉదాహరణ మనం చూసుకుంటే అనిన్, రాకన్, ఇటువంటి ఏదైతే చివర నకారం ఉంటుందో ఆ పదాలన్నింటినీ కూడా ధృత ప్రకృతికము అని అంటారు. అలాగే కలలు. కలలు అనగా ధృత ప్రకృతము కాని శబ్దములన్నీ కూడా కలలు. అనగా పదముల చివర ధృతము లేనివన్నీ కలలు. ఏ పదము చివరైతే నకారం అనేది ఉండదో అటువంటి పదాలన్నీ కూడా కలలుగానే ఉంటాయి. ఉదాహరణకి రాముడు, విష్ణువు, సీత, హయము, ఇటువంటి పదాలన్నీ కూడా కలలుగానే చెప్తారు. ఇప్పటి వరకు మనం అచ్చులు, అచ్చులలో ఉండేటటువంటి రకాలు, హల్లులు, హల్లుల్లో ఉండేటటువంటి రకాల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం వర్ణోత్పత్తి స్థానాల గురించి చెప్పుకుందాం. వర్ణోత్పత్తి స్థానాల గురించి చెప్పుకునే ముందు సర్వ వర్ణములకు ఉత్పత్తి స్థానము నోరు. కాబట్టి ప్రతి ఒక్క వర్ణము మన నుంచి ఎక్కడ నుంచి పుడుతుందంటే మన నోటి నుంచి పుడుతుంది. దానికి ఉత్పత్తి సాధనము మన నాలుక. సాధారణంగా నాలుక ఎందలి ఒక భాగము నోటిలోని ఏదో ఒక భాగమును తాకుట వలన వర్ణోత్పత్తి జరుగుతుంది. అంతే కదా. మన నాలుక ఎందలి ఒక భాగము ఈ నోటిలోని ఏదో ఒక భాగమును తాకుట వలన వర్ణాలనేవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఆ శబ్దాలనేవి వస్తూ ఉంటాయి. కొన్ని వర్ణాలకు నాలుక స్పర్శ ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని వర్ణాలకు నాలుక స్పర్శ తక్కువగా ఉంటుంది. కొన్ని వర్ణాలకు నాలుక స్పర్శయే ఉండదు, అంటే తాకడం అనేదే ఉండదు. అలా ఉండకుండా మనకి శబ్దాలనేవి అనగా వర్ణాలనేవి పుడుతూనే ఉంటాయి. ముందుగా ఇందులో చెప్పుకునేది ఏంటనంటే కంఠ్యములు. కంఠ్యములు అనగా కంఠం నుండి పుట్టే అక్షరాలు అని అర్థం. ఇందులో మనం చూసుకుంటే ఆ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన్య, హ, అలాగే విసర్గ. వీటిని మనం కంఠ్యములు అని అంటాం. రెండవది తాళవ్యాలు. తాలువు అనగా దౌడ అని అర్థం. తాలువు అనగా దౌడ భాగంలో పుట్టేటటువంటి అక్షరాలు తాళవ్యాలు. ఇవి ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని, య, ష. వీటిని తాళవ్యాలు అని అంటారు. తర్వాత మూర్ధన్యాలు. మూర్ధన్యం అనగా మూర్ధస్థానం అంటే శిరస్సు. శిరస్సు నుండి పుట్టే అక్షరాలు మూర్ధన్యాలు. ఇవి రు, రూ, ట, ఠ, డ, ఢ, న, ర, ష. వీటిని మూర్ధన్యాలు అని అంటారు. నాలుగవది దంత్యాలు. దంతాల సాయంతో పలికే అక్షరాలు దంత్యాలు. ఇవి మనకిప్పుడు వాడుకలో లేవు గాని లు, లు, అలు అని చెప్తారు కదా, అవి అలు, అలు. అలాగే చెదలు, ఇవి కూడా వాడుకలో లేవు. వీటితో పాటుగా త, థ, ద, ధ, న, ల, స వీటిని దంత్యాలు అని అంటారు. తర్వాత ఓష్ట్యాలు. ఓష్ట్యము అనగా పెదవి అని అర్థం. పెదవి సాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు. ఇవి మనకి ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. తరువాతది కంఠ తాళవ్యాలు. అంటే కంఠము నుండి అలాగే తాలువు దౌడ నుండి పుట్టేటటువంటి అక్షరాలు. ఇవి ఏ, ఏ, ఐ. తరువాత కంఠ్యోష్ట్యాలు అనగా కంఠము, ఓష్ట్యము అంటే పెదవి. ఇలా కంఠము ఓష్ట్యం నుండి పుట్టేటటువంటి అక్షరాలని కంఠ్యోష్ట్యాలు అని అంటారు. ఇవి ఓ, ఓ, ఔ. తరువాత దంతోష్ట్యం. ఇక్కడ ఓష్ట్యము అంటే పెదవి అనగా దంతము, ఓష్ట్యము అనగా పెదవు నుంచి పుట్టేటటువంటి అక్షరం వ. ఇవి మనకి వర్ణోత్పత్తి స్థానాలు. ఇవి మనం ఈ తరగతిలో చెప్పుకునేటటువంటి అంశాలు. ఈ తరగతిలో మనం వర్ణమాల గురించి అలాగే వర్ణోత్పత్తి స్థానాల గురించి మనం చెప్పుకున్నాం. తరువాత తరగతిలో ఇంకొక అంశం గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.